అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. మనకు బహిరంగ ప్రదేశంలో కొన్ని మొక్కలు కనపడుతూ ఉంటాయి. ఇలా కాయలు విరివిగా కాసి ఉంటాయి. మనం పిచ్చి మొక్కలని వదిలేస్తుంటాం. కానీ దీని వెనుకున్నటువంటి చరిత్ర ఏమిటి, దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అని తెలుసుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని వదిలిపెట్టరు. అయితే ఈ మొక్కలు కనిపించడం తక్కువే. ఒకవేళ కనిపించినా కానీ ఈ కాయలను కానీ మొక్కలను కానీ ఏ రకంగా ఉపయోగించుకోవాలనేది తెలిసిన వాళ్ళు కూడా చాలా తక్కువ. ఇది ముఖ్యంగా రాయలసీమ లేక తమిళనాడు ప్రాంతంలో మాత్రం బాగా ఎక్కువ వాడుతూ ఉంటారు. తమిళనాడు ప్రాంతంలో అయితే దీన్ని మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. పైగా దీంతో అనేక రకాలైన వంటకాలు చేస్తూ ఉంటారు. ఎండబెట్టి ఎండిన తర్వాత కూడా దీన్ని పౌడర్ చేసి కూడా వాడుతూ ఉంటారు. తమిళంలో దీన్ని సుండక్కాయ అంటారు, తెలుగులో ఉస్తికాయ అంటారు, కొంతమంది ఉస్టికాయ అంటారు, ఇంకా అడవి వంగ అని కూడా అంటూ ఉంటారు. కారణం దీని ఆకులు కానీ మొక్క కానీ చూస్తే వంగ మొక్కలాగానే ఉంటుంది. ఇలా ఆకులు కూడా వంగ ఆకుల్లాగానే ఉండి పూలు కూడా వంగ పూలులాగానే ఉంటాయి. కానీ కాయ దశ వచ్చేప్పటికి చిన్న బఠానీలాగా ఉంటాయి. చూడండి, గ్రీన్ పీస్ అంటారు కదా మనం, బఠానీలు ఆ రకంగా కనపడుతుంటాయి. అయితే దీని కాయలు పచ్చగాను గుండ్రంగా ఉండి బఠానీ సైజు కంటే కాస్త పెద్దగా ఉంటాయి. ఇక పండిన తర్వాత పండు రంగు తిరుగుతాయి. ఎండిన తర్వాత బఠానీలు ఎండిపోతే ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా ఉంటాయి. ఇక కాండము ఆకులు మొత్తం ముళ్ళతో ఉంటుంది. ఇది పచ్చిగా ఉన్నా పండిపోయినా ఎండిపోయినా కూడా ఉపయోగపడుతుంది.
ఆకుల మీద కూడా ముళ్ళు కనిపిస్తున్నాయి మనకి. దీని కాండం మీద కొంచెం చూసారా, కాండం కూడా కాయలు ఉన్నాయి కదా, కాయలు గుర్తు పక్కన మనకు ముళ్ళు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. అలాగే
ఈ మొక్కలు తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా ఉండటం, తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా వినియోగించటం కూడా జరుగుతుంది. ఇది అనుకోకుండా మా టెర్రస్ గార్డెన్లో ఏ పాదులోనో గింజ పడింది, ఎలా వచ్చిందో తెలియదు, మొక్కలాగా వచ్చింది. వంగ మొక్క పొరపాటున వచ్చిందని చెప్పి అనుకుని పెంచాము. పెద్ద అయిన తర్వాత ఎంత బాగా పెరిగిపోయిందంటే పైన పందిరి కంటే కూడా బాగా పైకి వెళ్ళిపోయింది. చాలా హైట్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కాయలు కాయటం మొదలుపెట్టింది. ఇప్పుడు మనం చూస్తున్న కాయలు కానీ ఈ పూలు కానీ పందిరి కంటే పై భాగాన, అంటే 6 అడుగుల కంటే పై భాగాన ఉన్నటువంటి ఈ పూలు కాయలు. ఇంకా ఈ ఉత్తికాయలు, పూలు, ఈ ఆకులు, వీటి వలన ఉపయోగాలు ఏమిటి తెలుసుకోవటానికి ముందు మా టెర్రస్ గార్డెన్లో పందిరి కంటే కూడా ఎత్తుగా ఎదిగినటువంటి కొన్ని మొక్కలను చూద్దాం. అలాగే పందిరి పై కంటే ఎత్తుగా ఉన్నటువంటి కొన్ని మొక్కలు మా గార్డెన్లో ఉన్నాయి. అవి ములగ, బొప్పాయి, అరటి, ఈ 3 చెట్లను కూడా మనం చూడవచ్చు. ఇక ఈ మొక్కని ఇంగ్లీష్లో టర్కీ బెర్రీ అంటారు. ఈ కాయల్ని టర్కీ బెర్రీస్ అంటారు. ఈ చెట్టు చాలా మొండిగా పెరుగుతుంది, చాలా దృఢంగా కూడా పెరుగుతుంది, ఎత్తుగా గుబురుగా పెరుగుతుంది. అందుకే దీన్ని రూట్ స్టాకింగ్ అంటే మదర్ ప్లాంట్గా వాడుకుని వేరే మొక్కల్ని అంటుకట్టడానికి ఉపయోగిస్తారు. అలా అంటుకట్టాలంటే ముఖ్యంగా వంగ, టమాటా ఈ మొక్కలకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీని మొక్కను చూశారు కదా, కాండం కానీ ఆకులు కానీ కాయలు కానీ ఎంత దృఢంగా ఆరోగ్యంగా పెరిగాయో, అలాగే వంగ కానీ టమాటా కానీ ఏదైతే అంటుకడతామో అంటుకట్టిన మొక్కలు కూడా అంత దృఢంగా ఆరోగ్యంగా పెరుగుతాయి.
కారణం భూమి నుంచి తీసుకునేటువంటి శక్తి వాటర్ తక్కువైనా కానీ అంత శక్తి తీసుకుని అంత బాగా కాయలు కాసే గుణం ఉంది కాబట్టి అంటుకట్టిన మొక్కలకు కూడా ఆ రకమైన శక్తినిచ్చి ఆ రకంగా కాయలు కాస్తాయి. ఉదాహరణకు మీరు చూడొచ్చు ఎంత బాగా కాయలు కాసాయి అనేది మీరు చూశారు కదా. అయితే దీని ఆకులు కానీ కాండం కానీ ముళ్ళతో ఉంటుంది. అది మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. మొక్క ఎంత దృఢంగా ఉంటుందో దీని ముళ్ళు కూడా ఆకుల మీద కానీ కాండం మీద కానీ అంత దృఢంగా ఉంటాయి. అలాగే దీన్ని అంటుకట్టడానికి ఎంత బాగా పనిచేస్తుందో కాయలు మనకి ఆరోగ్యానికి అంత బాగా మేలు చేస్తుంది. దీన్ని కూరలుగా వండుకుంటారు. దీనిలో ఉంటే గింజలు చిన్న చిన్నగా ఉండి కాయ మొత్తం గింజలు గింజలుగా ఉండి కొంచెం చేదుగా ఉంటుంది. హెల్త్ పరంగా చాలా బాగా మేలు చేస్తుంది. ఉదాహరణకి కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కానీ, బ్లడ్ లిమిట్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా దీనిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ, అనీమియాతో బాధపడే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. జీర్ణశక్తికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే దీన్ని అధికంగా వాడటం అంత మంచిది కాదు, ఎందుకంటే ఇందులో కొంచెం మైకం కమ్మేటువంటి గుణం ఉంటుంది. అయితే దీన్ని ఎండబెట్టి కారపొడిగా కూడా చేసుకుని నిలవబెట్టుకుని కూడా వాడుకుంటూ ఉంటారు. కాస్త కాస్త వాడుకుంటే పచ్చిగా ఉన్నది కూరల్లో కానీ, ఎండబెట్టిన తర్వాత కారపొడి చేసుకుని వాడుకున్నా కానీ ఎంతో మేలు చేస్తుంది. ఉదాహరణకి దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత లైఫ్లో ఫస్ట్ టైం దీన్ని కర్రీ చేసుకుని మేము ఈ మధ్యన తిన్నాము. కూర చాలా టేస్టీగా ఉంది, వంకాయ కూరలాగా ఉంది. అయితే గింజలు కాస్త ఎక్కువగా అనిపించాయి. అలాగే దీన్ని హార్వెస్ట్ చేసినటువంటి వీడియో కూడా త్వరలోనే మీకు చూపిస్తాను. అప్పటి వరకు ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు సూచనలతో కామెంట్ తప్పకుండా చేయండి. మరొక వీడియోతో వస్తాను. అప్పటి వరకు జై హింద్.